హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఒక 5 డేస్ బట్టి అయితే వ్లాగ్స్ అయితే పెట్టినట్లా ఉన్నాను. ఎందుకంటే ఇంట్లో పూజ అయిన తర్వాత కొద్దిగా నీరసం అయితే వచ్చింది. అందుకని షార్ట్ వీడియోలే అప్లోడ్ చేస్తున్నాను అనమాట, చిన్న చిన్న వీడియోలు తీసేసి. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట, అంటే మంగళవారంది. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఈరోజైతే ఇంట్లో పని అంతా అయిపోయింది. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒకవైపు బట్టలు అయితే మిషన్లో వేసాను. టీ మా హస్బెండ్కి పెట్టాను అనమాట. నేను ఒకరికి పెట్టిన తర్వాత నాకు కూడా తాగాలనిపించి నేను కూడా పెట్టుకున్నాను. ఇంకోవైపు హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు పిల్లలకి మాకు టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేసాను అనమాట. టిఫిన్ చేసినంత ఓపిక అయితే లేక బయట నుంచి అయితే తెప్పించేసాను. ఇంకా మార్నింగ్ ఎందుకో బద్ధకంగా, నేను శనివారం బాగా ఎక్కువ పని అయిపోవడం వల్ల ఇంకా ఆదివారం సోమవారం చాలా నీరసంగా ఉందన్నమాట. ఇంకా పాప బర్త్డే వస్తుందనేసి ఈరోజు బయటకైతే వెళ్ళాలనుకుంటున్నాము బట్టలు కొనడానికి అనేసి. అందుకనేసి ఇంకా వేరం వేరం వంట కూడా చేసేయాలనేసి మొన్న భద్రాచలం వెళ్ళినప్పుడు ఇంకా వస్తూ ఉంటే చేపలు అయితే కొనిసి తెచ్చాము, గోదావరి చేపలు. ఇంకా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆదివారం తెచ్చాము, పెట్టేశామన్నమాట, వండలేదు. ఇంకా ఈరోజు అయితే ఈ కర్రీ వండాలంటే ముందు ఫ్రిడ్జ్లో నుంచి బయట తీయాలనేసి తీసామన్నమాట. ఇంకా టీ అయితే మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత ఇంకా వడకట్టేసి మా హస్బెండ్ నేనైతే టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా మిషన్లోనే అయిపోయాయి. కిందకెళ్ళి ఎండబెట్టుకొని అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా యథావిధిగా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ కూడా చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. వంట చేసేసి వేరంగా బయటకు వెళ్ళొచ్చు అనేసి మేమైతే అనుకున్న టైంకి వెళ్ళి వచ్చేసామన్నమాట. చిన్నపిల్లల బట్టలు అంటాం కానీ మగపిల్లలకైతే అదే రేంజ్లో ఒక 4 జతలైనా వస్తాయి మా బాబుకైతే మాత్రంగా. అదే మా పాపకైతే ఒకే ఒక డ్రెస్సు. నేను లాస్ట్లో వీడియో పెట్టాను చూడండి ఎలా ఉందో ఫ్రాక్ అనేది. లాంగ్ ఫ్రాక్ తీసామన్నమాట, 4 టచ్, చాలా బాగుందనమాట ఫ్రాక్ అయితే మాత్రంగాను. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి ఇంకా షాపింగ్ అయితే చేసుకొని రావాలనేసి ఇక్కడైతే మాత్రం ఫస్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అన్నం ఒకవైపు పెట్టేసి చారు కూడా ఉంది, అందుకనే చారు చేయలేదు. ఈలోపే ఇంకా ఫ్రై కోసం అనేసి ముక్కలు అయితే కలిపి పెట్టేశాను క్లీన్ చేసిన తర్వాత. ఇక్కడైతే మాత్రంగా ఉల్లిపాయలు టమాటీలు కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఒక్కోసారి ముక్కలు కోసి వేస్తాను, ఒక్కోసారి మిక్సీ పెట్టి వేస్తాను. చేపలకి మిక్సీ పెట్టి వేసామనుకోండి గ్రేవీ అయితే బాగుంటుంది, చిక్కగా పలచగా అన్నట్లా బాగుంటుంది అనమాట. ఇలా అయితే మా ఇంట్లో ఇష్టపడతారు, అందుకనేసి ఈ విధంగా చేపల పులుసు అయితే చేస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కోసారి ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటాను. నాకు రాలేదనుకోండి నేను యూట్యూబ్లో చూసి కూడా చేస్తాను కొన్ని వంటలు అయితే మాత్రంగా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అనేసి ఇంకా అల్లం వెల్లుల్లి అయితే వేయలేదనమాట. అందరూ చేసే విధంగానే నేను కూడా చేపల కూర సింపుల్గా ఈరోజు అయితే చేసేసాను. ఎక్కువ హడావిడిగా అయితే ఏమీ చేయలేదనమాట.
చేపల కూర వండడం చాలా పెద్ద కష్టం అనుకుంటారు. నేను పెళ్ళైన కొత్తలో అలాగే అనుకునేదాన్ని. కాకపోతే వండుతూ ఉంటే ఏ వంట అయినా వస్తుంది కదా, అదే విధంగా ఇప్పుడు కూడా ఇది పర్ఫెక్ట్ అయిపోయింది. మెయిన్ ఏంటంటే చేపలు ఫ్రెష్గా ఉన్నాయనుకోండి, ఇంకా చేపల కూర అయితే బాగుంటుంది అనమాట. అదే ఐస్లో చేపలు అనుకోండి, ఇంకా అవి మనం ఎంత దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి వండినా సరే ఏదోలా ఉంటుంది ముక్క టేస్ట్ అయితే మాత్రంగా. ఇవి ఫ్రెష్గా ఉండబట్టి చేపల కూర అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా మసాలా వేగేలోపు చింతపండు గుజ్జు అయితే ఇంకా వాటర్ అయితే మాత్రంగా చింతపండు గుజ్జు అయితే సైడ్కి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఈలోపే ఇంకో స్టవ్ అయితే ఆన్ చేసేసి ఫ్రై చేసేద్దాం ముక్కలు అనుకుంటున్నాను, మళ్ళీ టైం అయిపోద్ది కదా అనేసి. ఇంకా అప్పుడు తీసాను, ఇప్పటికీ ఇంకా ఐస్లో ముక్కలు ఇంకా అక్కడక్కడ చాలా చల్లగా ఉన్నాయి గడ్డ కట్టేసి, అవి వేడి కొడుతూ వేస్తున్నాను. అప్పటికి వాటర్లో వేసాను అనమాట. ఇంకా చేపల కూర అయితే మాత్రంగా సింపుల్గా వండేస్తున్నాను. ఇంకా ఒకవైపు అయితే అన్నం అయితే పొంగుతుంది. ఇంకా అన్నం వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే మాత్రంగా చేపల కూర అయ్యేలోపు ఇంకా నేనైతే మాత్రంగా రెడీ అయితే అయిపోయాను అనమాట. ఈ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి అయితే మాత్రంగా ఇంకా పాపకైతే అక్కడ మరి ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే షాపింగ్కి వెళ్ళామంటే ఏమైనా కొనాలి అని అటు ఇటు చూస్తూ ఉండే ఏం మర్చిపోతున్నా అనేసి అటు ఇటు చూస్తూ కొనుక్కున్నాను అనమాట. పిల్లలకి కర్చీప్స్ కొన్నాను, అలాగే విన్నర్స్ కూడా కొన్నాను అనమాట. ఇంకా అందుకనేసి మర్చిపోతూ ఉంటాననేసి ఇంకా వాళ్ళకి ముందు ఏం కావాలో అవి కొనేసాను అనమాట. ఫస్ట్ బర్త్డేకి అయితే పాపకైతే కొన్నాను, బాబుకైతే ఏమీ కొనలేదు. ఎవరి బర్త్డేకి వాళ్ళకే కొంటాను అనమాట. ఇంకా ఒకరికి కొన్నాను కదా ఇంకొకరికి కొనాలి అని ఏం లేదు. వాడి బర్త్డే వచ్చినప్పుడు వాడికి అన్ని ఐటమ్స్ కొంటాను, తన బర్త్డే వచ్చినప్పుడు తనకు కొంటాను అనమాట. ఇంకా ఇంకొక వైపు అయితే చేపలకైతే ఫ్రై చేద్దామని ఆయిల్ అయితే పెట్టేస్తాను అనమాట. ఈ లోపు ఆయిల్ హీట్ అవుతుంది కదా అనేసి ఇంకా ఇంకో వైపు అయితే చేపల పులుసు అయితే మాత్రంగా వేసేసాను. చేపలు బాగా మగ్గిన తర్వాత ఇంకా ఈ చేపల పులుసు అయ్యే లోపుని ఇంకా నా పని అయితే మాత్రంగా నేను చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ముక్కలు అయితే మాత్రంగా ఫ్రై చేస్తున్నాను. వీడియో అయితే ఫాస్ట్ మోడ్లో పెట్టాను, అందుకనే ఇంకా ఫాస్ట్గా పని చేస్తున్నట్లే మీకు కనబడుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే ఉప్పు, గల్లుప్పు వేసామనుకోండి చేపల కూరకి బాగుంటుంది. ఇక్కడ గల్లుప్పు నేను బయటకు వెళ్తున్నాను, మర్చిపోతూ వచ్చేస్తున్నాను, అందుకనే గల్లుప్పు అయితే వేయలేదు, సాల్టే వేసాను. ఉప్పు చాలకపోతే ఉప్పు చూస్తూ వేస్తున్నాను అనమాట. ఇంకా దగ్గరికి అయిన తర్వాత ఇంకా లాస్ట్కి వంట అయిపోయిన తర్వాత అక్కడితో వీడియో అయితే ఆపేసాను. చేప ముక్కలు ఫ్రై అయిపోయింది, చేపలు అయిపోయాయి. ఇంకా బయటకు వెళ్ళి షాపింగ్ కూడా చేసుకొని వచ్చేసాము. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది, అందుకే మొఖం ఏకం ఓడిపోయింది. మా పిల్లలు వచ్చేసరికల్లా తినిపించే ఓపిక లేక ఇంకా మా హస్బెండ్ మా పాపకు తినిపిస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే అన్నం తినేసి మస్తుగా పడుకుడిపోయాను. లెగిసి చూసేసరికల్లా టైం 5:30 అయ్యిందనమాట. 3 o'clock పడుకొని 5:30కి లేచాను. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే అన్నం ఒకటి వండేసి ఇంకా ఇక్కడైతే మాత్రంగా రుబ్బు రుబ్బాను. అలాగే మార్నింగ్ పిల్లల కోసం పలుకులు అయితే ఫ్రై చేసి వంటగది అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంతకీ షాపింగ్కి వెళ్ళాను అన్నాను కానీ వీడియో తీయలేదు, కానీ ఏం కొన్నానో మీతో అయితే షేర్ చేసుకోవాలనేసి ఇదే వీడియోలో షేర్ అయితే చేసేస్తున్నాను.
ఈ ఫ్రాకు ఎంత రేట్ ఉంటుందో అన్నది మీకు ఏమైనా తెలిసినట్లయితే గెస్ చేయండి. పిల్లలు బట్టలు అయితే మాత్రంగా చాలా ఎక్కువ రేటు ఉన్నాయండి. ఈ ఫ్రాక్ అదే మనం ఇంత పెట్టి చీర కొన్నామనుకోండి, తనకి వర్క్ చేయడానికి దాంట్లో సగమైనా చూస్తాము. అలాంటిది ఈ ఫ్రాక్ రేట్ చూసేసరికల్లా గోబగియ్యమన్నది. కానీ చాలా బాగా నచ్చింది, అందుకనే ఇంకా కొనేసామన్నమాట. ఆలోచించకుండా అయితే మాత్రంగా పాపకు వేసి చూసాము, బాగుంది. ఇలా లైట్ కలర్లు అయితే మాత్రంగా ఎందుకో మాకు ఎక్కువ లైట్ కలర్లే కొనాలనిపిస్తుంది పాపకి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఈ ఫ్రాక్ ఒకవైపు కొనేసిన తర్వాత ఇంకా సింపుల్గా ఉంటుంది అనేసి సాఫ్ట్ డ్రెస్ ఒకటి అయితే కొన్నామన్నమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పేసి నార్మల్గా వేసుకుంటుంది అనేసి 3 పీస్ సెట్ వస్తుంది కదా ఇప్పుడు, పెద్దవాళ్ళకే కాదు చిన్న వాళ్ళకి కూడా దిగాయి అనమాట. అందుకనేసి ఇంకా ఇక్కడ ప్లాజా ప్యాంటు, చున్నీ, అలాగే పై టాప్ వచ్చింది. ఇదైతే మాత్రంగా 450 పడ్డదనమాట. అదే చున్నీ లేదనుకోండి 400, చున్నీ ఉందనుకోండి 450 రూపీస్ అనమాట. మా పాపకు చున్నీ ఉన్నది కావాలన్నది చున్నీ ఉన్నది అయితే కొన్నామన్నమాట. ఇంకా ఈ రోజైతే ఈ చిన్న వ్లాగే షూట్ చేశాను. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ చిన్న వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.